ములుగు జిల్లాలో ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. అత్యధిక వర్షపాతం నమోదవుతుండటంతో ప్రస్తుతం జిల్లాలో రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. మంగపేటలో అత్యధికంగా వర్షపాతం పంతొమ్మిది సెంటీమీటర్లు నమోదైంది. ఏటూరు నాగారంలో పదహారు సెంటీమీటర్లు, వెంకటాపురంలో పదిహేను సెంటీమీటర్లుగా నమోదైంది. గోదావరి పరివాహక ప్రాంతాలు మంగపేట, ఏటూరు నాగారం, వాజేడు, వెంకటాపురం మండలాల్లో లోతట్టు గ్రామాల్లోకి నీరు చేరుతోంది. జిల్లాలో అధిక వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సూచన మేరకు విద్యాశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. పాఠశాలలకు నేడు కూడా సెలవు ప్రకటించారు. వరద ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ములుగు జిల్లాలో వర్షాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేందర్ అందిస్తారు. నరేందర్, చెప్పండి, ములుగు జిల్లాలో రెడ్ అలర్ట్తో అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు? జిల్లాలో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
ఎస్ ములుగులో రెండు మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా వరద వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. ప్రస్తుతం లోతట్టు ప్రాంతాలు అయితే జలమయమవుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం రెండు రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. అదే విధంగా ఇంకా నాలుగు రోజులు కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ములుగు జిల్లానైతే రెడ్ అలర్ట్ గా ప్రకటించారు. ఆ ఇదే ములుగు జిల్లా వ్యాప్తంగా ఇవే వర్షాలు దాదాపుగా ములుగులో ఉన్నటువంటి పది మండలాల్లో తీసుకున్నట్లయితే అటు ఏటూరు నాగారం, మంగపేట, అదేవిధంగా వాజేడు, వెంకటాపురం, తాడువాయి, మంగపేట ప్రాంతాల్లో వర్షాలు అధికంగా కురుస్తున్నటువంటి నేపథ్యంలో అధికారులు అయితే ప్రస్తుతం ఆ అధికారులు అయితే ప్రస్తుతం ప్రజలకైతే సూచనలు జారీ చేశారు. ఎవరు కూడా ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దు అంటూ కూడా అధికారులు అయితే సూచన సూచనలు ఇచ్చారు. ఇప్పటికే ఆ మంగపేట మండలంలో అధిక వర్షపాతం ముఖ్యంగా పన్నెండు పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో అక్కడ ఉన్నటువంటి ప్రధాన కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయం కావచ్చు, అటు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యాలయం మరియు అక్కడ ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ లోకి కూడా నీరు చేరుతున్న చేరడంతో ఇప్పటికే అధికారులు కూడా అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించేందుకైతే అధికారులు ఇప్పటికే ఆ అధికారులు చొరవ తీసుకుంటున్నారు. అలాగే జిల్లా కలెక్టర్ కూడా నిన్న ఆ మీడియా ముఖంగా కూడా ప్రెస్ మీట్ నిర్వహించారు. అందులో భాగంగానే ఇప్పటికే ప్రజలు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎట్టి పరిస్థితులను బయటికి రావద్దు, ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉండి ఆ ఇల్లులు కూలిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇప్పటికే సూచనలు జారీ చేశారు. పంచాయతీ కార్యదర్శులతో సహా గ్రామంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఆయా అక్కడ ఉన్నటువంటి ఆయా గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఆ పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులను పునరావాస కేంద్రాలకు తరలించేందుకైతే ఆ అధికారులు అయితే సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మంగపేట మండలంలో పంతొమ్మిది సెంటీమీటర్లు వర్షపాతం నమోదు కాగా అటున్నటువంటి ఏటూరునాగారంలో పదహారు సెంటీమీటర్లు, అదేవిధంగా అటున్నటువంటి వాజేడు, వెంకటాపురం ప్రాంతాల్లో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇప్పటికే ఎడతెరపు లేకుండా వర్షాలు కురుస్తుండటంతో అటున్నటువంటి గ్రామాల్లోని ఆ వాగు వంకలు పొంగి పొర్లుతున్నాయి.
నరేందర్
సుమారు సార్ చెప్పండి.
నరేందర్ ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కార్యక్రమాలపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఆ ఇప్పటికే జిల్లా కలెక్టర్ యాభై ఎనిమిది పునరావాస కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడ వరద ముప్పు సంభవించినా కూడా అక్కడ పునరావాస కేంద్రాలకు ఎటువంటి ఈ యొక్క ప్రజలని చేరవేసే విధంగా అధికారులు అయితే చొరవ తీసుకుంటున్నారు. అదే విధంగా ఆ వరదలకు సంబంధించి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదే విధంగా పోలీసు అది ఉన్నతాధికారులు ఇప్పటికే ఆ చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఆ ప్రస్తుతం వరద ముప్పు పెరుగు పెరుగుతుండటంతో ఆ వరద ముప్పు పెరుగుతుండటంతో లోతట్టు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆ పునరావాస కేంద్రాలకు తరలించేందుకైతే ఆ ఈ యొక్క అధికారులు అయితే చొరవ తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ఆ జంపన్న వాగు ఉధృతి కూడా పెరుగుతుంది. మరికొద్ది సేపట్లో జంపన్న వాగు ఉధృతి పెరిగి ఆ యొక్క బ్రిడ్జి మీదకి కూడా వరదలు వచ్చేటువంటి